ప్రభునందు ప్రేమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం, ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము యేసు ప్రభుల వారి పునరుద్ధాన ప్రత్యక్షతల్లో ఒక ఉదయకాలము ప్రభుల వారు శిష్యులను అడుగుతున్నటువంటి ప్రశ్న, పిల్లలారా, భుజించుటకు మీ వద్ద ఏమైనా ఉందా? మీరేమైనా చేపలు పట్టుకొని ఉన్నారా అని వారిని అడుగుతూ ఉన్నారు. ఈ సందర్భం ఎప్పుడు జరుగుతూ ఉందంటే, శిష్యులు తిరిగి గలిలయకొచ్చి వారి జీవనోపాధి అయినటువంటి చేపలు పట్టడానికి పేతురు వెళ్తూ కడమ శిష్యులను అడుగుతుండు, నేను చేపలు పట్ట వెళ్ళుదును, మీరెవరైనా వస్తారా? మరలా వారి పూర్వపు స్థితిలోకి వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. యేసు ప్రభుల వారు పునరుద్ధాన దర్శనాలు ప్రత్యక్షతలు జరిగినా కూడా ఇప్పుడు వారికి ముందు ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితిలో మరలా వారు చేరుకున్నారు. కనుక వారు ఇప్పుడు ఏమని అడుగుతా ఉన్నారంటే, మళ్ళీ చేపలు పట్ట వెళ్దామా? దీనికంటే మునుపు ప్రభు వారిని మనుషుల్ని పట్టు జాలర్లు చేస్తా అని చెప్పినారు. వారు ఎన్నడూ ఊహించనటువంటి గొప్ప అనుభవాల గుండా వారిని తీసుకొని వెళ్ళారు ప్రభు. పేతురు, యాకోబు, యోహానులు ఎవరు చూడనటువంటి గొప్ప కార్యాలను చూసినారు. యేసు ప్రభుల వారి రూపాంతర అనుభవాన్ని వారు చూశారు. ఈ రీతిగా ఎన్నో అనుభవాలు చూసినటువంటి వారు, ఎన్నో అద్భుతాలు చూసినటువంటి వారు, ఆశ్చర్య కార్యాలు చూసినారు. మరణించిన వారు తిరిగి లేవడము, నీరు ద్రాక్షరసంగా మారడము, విస్తారమైనటువంటి వారికి ఆహారాన్ని పంచిపెట్టడము, అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు, దయ్యాలు వదిలిపోవడం, ఎన్నో కార్యాలు చూసి అనుభవించినటువంటి వారు మరలా వారి పూర్వపు స్థితిలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిన వారి మునుపటి అనుభవం మరలా ఈరోజు ఎదురైతా ఉంది. ఏ రోజైతే యేసు ప్రభుల వారు వారిని పిలిచినాడో ఆ ముందు రాత్రి వారు రాత్రంతా ప్రయాసపడి ఏమీ దొరకలేదు. ఇప్పుడు అటువంటి మరొక పరిస్థితిని వారు ఎదుర్కొంటా ఉన్నారు. ఆ పరిస్థితి వారు వెంటనే గ్రహించలేదు. రాత్రంతా ప్రయాసపడ్డారు, ఏం దొరకలేదు. పేతురు పిలిస్తే వారు వెళ్ళారు. రాత్రంతా చేపల కొరకు ఎంతో ప్రయాస, ఏమీ దొరకలేదు. ఉదయకాలము ఒడ్డు మీద ఉన్నటువంటి ఒక వ్యక్తి ఏమైనా ఉందా అంటే ఏం లేవు. మరలా ప్రభుల వారే చెప్తా ఉన్నారు. ప్రభుల వారి సలహా, ప్రభుల వారి సూచన మేరకు మరలా కుడిపక్క వలలు వేసి ఇప్పుడు విస్తారమైన చేపలు. వెంటనే ప్రభు ప్రేమించినటువంటి శిష్యుడు యోహాన్ గారు అంటా ఉన్నాడు, ఆయన ప్రభు సుమి.
ఆయన ప్రభు సుమి. ఎందుకంటే ఎప్పుడైతే వారి వలలు ఖాళీగా ఉన్నాయో, ఎప్పుడైతే వారి దోణులు ఖాళీగా ఉన్నాయో, ఎప్పుడైతే వారి జీవితాలు ఖాళీగా ఉన్నాయో, ప్రభు మాట వినిన వెంటనే ఆశీర్వాదాన్ని చూసినారు. ప్రభు మాట వినిన వెంటనే వారి జీవితంలో గొప్ప మార్పును చూసినారు. ఈ కార్యం జరిగింది, మరలా ఎన్ని చేపలు పడ్డాయంటే కారణం ఆయన మాట. ఇది మన శక్తి, మన బలం, మన గొప్పతనం కాదు, ఇది ఆయన మాట. మరలా జ్ఞాపకం చేసుకున్నారు. కొన్ని సందర్భాల్లో చాలా కష్టమైన పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు మనం ప్రశ్నించాలి, మనము సరైన మార్గంలో వెళ్తున్నామా లేదా. ఇది మొదటిది. రెండవది, ప్రభు చిత్తంలో, ప్రభు ప్రణాళికల ఆలోచనలో ఉందా లేదా. వీటిని గ్రహించినప్పుడు వారు ముందుకు సాగడానికి వీలు కలుగుతూ ఉంది. మనుషుల్ని పట్టువారు మరలా బురదలోకి దిగి మళ్ళీ చేపలు పట్టబోతే ప్రభుల వారు వారిని ప్రేమించి మరలా వారిని ప్రోత్సాహపరిచి మరలా దేవుని కార్యం వైపు పిలుస్తూ ఉన్నాడు. ప్రభువుని విడిచి వెళ్ళినప్పుడల్లా దుర్గతే, ప్రభువుని విడిచి వెళ్ళినప్పుడల్లా కష్టమే, ప్రభుని విడిచి వెళ్ళినప్పుడల్లా శ్రమ, దుఃఖమే. ఎప్పుడైతే ప్రభువుని ప్రేమించి మరలా దేవుని వైపు వస్తున్నారో అప్పుడే వారి జీవితంలో సమృద్ధిని చూస్తున్నారు, అప్పుడే వారి జీవితంలో నెమ్మదిని, ఆనందాన్ని చూస్తూ ఉన్నారు. ఏ అనుభవం అయితే ప్రభు దగ్గరికి తీసుకొచ్చిందో మరలా అటువంటి అనుభవాన్ని మరలా ప్రభు తీసుకొస్తున్నాడు. ఎందుకంటే వారి పిలుపు మరలా నిశ్చయం చేసుకోవడానికి, మళ్ళీ ఏ పిలుపు చేత ప్రభు వారిని పిలిచినాడో ఆ పిలుపును జ్ఞాపకం చేసుకుని ప్రభు దగ్గరికి తిరిగి రావడానికి, దేవునిలో కొనసాగడానికి, దేవునిలో బలపడడానికి, మన జీవితంలో మరలా మరలా మనకు అవకాశాలను ఇస్తున్న ప్రభు పిలుపును లోబడి దేవుని చిత్తానుసారంగా జీవించు కృప దేవుడు మనకు దయచేయను గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని మేళ్లతో దీవెనలతో తృప్తిపరచుమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.